హాయ్! హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు కూడా చాలా బాగున్నారు అని అనుకుంటున్నాను. సో, ఈరోజైతే నేను మీ ముందటికి రావడానికి కారణం ఒక చిన్న ఇన్ఫర్మేటివ్ వీడియో చేద్దాము. మీకు యూస్‌ఫుల్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. మీరు ఆల్రెడీ థంబ్‌నెయిల్ చూసే ఉంటారు కదా! It's about the YouTube monetization అనమాట. నేను ఈ వీడియోని I will keep it short and simple so that మీరు ఈజీగా చూడొచ్చు అనేసని. సో ఏంటి అంటే నేను ఫస్ట్‌గా క్రియేట్ చేసుకున్న యూట్యూబ్ ఛానల్ Monetization ఆగిపోయిందనమాట. సో, యూజువల్లీ నేను 2 యూట్యూబ్ ఛానెల్స్ మెయింటైన్ చేస్తాను. అండ్ ఒకటి మాత్రం Monetization ఆగిపోయింది. ఇంకొక దానికి whatever the lessons I have learned from my first YouTube channel, I am applying them on my second YouTube channel అనమాట. To make it grow more and be successful on YouTube. So, ఆ లెసన్స్ ఏంటి? నేనేం మిస్టేక్స్ చేశాను అనేది నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. సో, ఈ వీడియోని కంప్లీట్‌గా చూసేసి మీరు కూడా ఈ మిస్టేక్స్ మళ్ళీ చేయకుండా కొంచెం ఇవన్నీ మైండ్‌లో పెట్టుకొని మీ వీడియోస్ చేసుకుంటే మీకు కూడా యూస్‌ఫుల్ అవుతుందనమాట. So that you can also be a successful person on YouTube అనమాట. యాహ్! సో, ఫస్ట్ వచ్చేసి నేను చేసిన ఫస్ట్ మిస్టేక్ ఏంటి అంటే నా ప్రీవియస్ యూట్యూబ్ ఛానెల్‌లో వేరే వాళ్ళు పెట్టిన కంటెంట్ కానీ ఆర్ వేరే వాళ్ళ దగ్గర నుంచి మీకు నచ్చి ఏదైనా తీసుకొని అబ్బా! ఇది నా యూట్యూబ్ ఛానెల్‌లో పెడితే మేబీ వైరల్ అవుతుందేమో అనుకోని తీసుకొని పెట్టుకుంటారు కదా! అది డెఫినిట్‌గా కాపీరైట్ పడుతుందండి. The same thing happened with me. ఎప్పుడు వేరే వాళ్ళు చేసింది మీ ఛానెల్‌లో పెట్టకండి. మీ ఓన్‌గా మీతో ఎంత అవుతే అంత చేసి మీరే పెట్టండి. అది ఏదైనా గానీ కుకింగ్ వీడియో గానీ ఆర్ మేబీ మీరు బయటికెళ్తుంటే ఏదో ఒక video or just simple daily life or daily routine video ఏదైనా గానీ మీ ఓన్‌గా మీరే ఎడిట్ చేసి మీరే మీరే మీ కెమెరాతో ఓన్‌గా షూట్ చేసుకున్నయి మాత్రమే పెట్టండి. అలాంటివి అయితేనే ఒకటి కాకపోతే ఇంకొకటైనా వైరల్ అవుతది. అట్‌లీస్ట్ మీకు కాపీరైట్ పడదనమాట. అది అయితే నేను నేర్చుకున్న లెసన్ అనమాట దీంట్లో నుంచి. కాపీరైట్ పడినా, స్ట్రైక్స్ పడినా కూడా your YouTube channel మీ ఎన్ని రోజులు కష్టపడ్డా అంతా వర్క్ అంతా వేస్ట్ అయిపోతుంది. సో, అందుకని మీరు ఎవ్వరు చేసిన కంటెంట్ మాత్రం పెట్టకండి. మీ ఓన్ కంటెంటే పెట్టండి. ఇది నేను నేర్చుకున్న first lesson. So, second mistake ఏం చేశాను అంటే ఇప్పుడు మనము ఎడిట్ చేసే టూల్స్ ఇన్‌షాట్ గానీ, వీఎన్ గానీ ఏదైనా సరే ఎడిటింగ్ యాప్స్‌లో కూడా మనకు మ్యూజిక్ యాడ్ చేసే ఆప్షన్ ఉంటుందనమాట. సో, అందులో నుంచి ఎప్పుడూ మ్యూజిక్ యాడ్ చేయకండి. That's a very big mistake. ఎందుకంటే ఆ మ్యూజిక్ మనం ఆ యాప్‌లో యాడ్ చేస్తున్నాం కాబట్టి యూట్యూబ్ వాళ్ళు మనకి కాపీరైట్ ఏస్తారనమాట. సో, డెఫినిట్‌గా మీరు యూట్యూబ్‌లోనే ఎడిట్ చేసి యూట్యూబ్‌లో ఉన్న మ్యూజిక్ మాత్రమే పెట్టండి మీ వీడియోస్‌కి. ఓకేనా? ఎందుకంటే దానివల్ల కూడా కాపీరైట్ పడుతుంది అనమాట. చాలా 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 వీడియోస్‌లో చూసాను నేను. చాలా మందివి చూసాను. నాకు పర్సనల్‌గా కాపీరైట్ పడింది ఆ మ్యూజిక్ పెట్టినందుకు. సో, నేనేం చేశాను అంటే I ఎడిటెడ్ it అనమాట. యూట్యూబ్‌లోనే ఆ మ్యూజిక్ తీసేసి యూట్యూబ్ మ్యూజిక్ పెట్టుకున్నాననమాట. సో, మీరు కూడా అలాంటివి ఏమైనా ఉంటే చూసుకొని తీసేయండి. ఎందుకంటే తర్వాత మళ్ళీ మానిటైజేషన్‌కి చాలా ప్రాబ్లమ్ అవుతుంది. ఎందుకంటే మీరు ఒక్కసారి మానిటైజేషన్‌కి అప్లై చేసుకోమని వచ్చిన తర్వాత, అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళేం చేస్తారు అంటే మీ మోస్ట్ వైరల్ వీడియోనే చూస్తారు. అండ్ దానికే మీరు కమ్యూనిటీ గైడ్‌లైన్స్ పాటించకపోయినా కూడా అండ్ ఇట్లా బయట వేరే మ్యూజిక్ యూజ్ చేసినా కూడా ఇంకా అక్కడికే రిజెక్ట్ అయిపోతుందనమాట. సో, మీరు ఇన్ని రోజులు పడిన కష్టం మొత్తం waste. So, be careful guys. And third mistake వచ్చేసి నేను రెగ్యులర్‌గా పోస్ట్ చేసేదాన్ని కాదు. I was not consistent on YouTube అనమాట. నేను ఎక్కువ కాన్సంట్రేషన్ ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టేదాన్ననమాట. ఇన్‌స్టాగ్రామ్‌లో మాత్రం డైలీ కన్సిస్టెంట్‌గా పోస్ట్ చేసేదాన్ని. యూట్యూబ్‌లో మేబీ వీక్లీ వన్స్ అట్లా పోస్ట్ చేసేదాన్ననమాట. సో, ఈ మిస్టేక్ అయితే అస్సలు చేయకండి మీరు. ఎందుకంటే యూట్యూబ్‌లో డైలీ మీకు ఒక్క వీడియో అయిందా, 2 వీడియోలు అయిందా, 3, 4 అయితే ఇంకా మంచిది. బట్ అట్‌లీస్ట్ ఒక్క వీడియో అయినా డైలీ పోస్ట్ చేయండి. ఎందుకంటే ఈ కన్సిస్టెన్సీ పెరిగితే మీ మీ you know me probability or possibility of appearing your shorts in different profiles is more అనమాట. ఎక్కువ అప్‌లోడ్ చేస్తూ ఉంటే ఎక్కువ అకౌంట్స్‌కి రీచ్ అవుతుందనమాట. అలా మీరు డైలీ అప్‌లోడ్ చేయండి. నో మ్యాటర్ మీకు వ్యూస్ వచ్చినా రాకపోయినా అప్‌లోడ్ చేస్తూ ఉండండి. ఏదో ఒక రోజు మీకు డెఫినెట్‌గా వ్యూస్ వస్తాయి అండ్ సక్సెస్ కూడా అవుతారు. ఎందుకంటే నేను అలానే చేశాను. నేను ప్రతి ఒక్క రోజు ఒక్క వీడియో, ఇప్పుడు నా కొత్త అకౌంట్‌లో ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో, సడెన్‌గా నా ఒక్క వీడియోకి 500,000 వ్యూస్ వచ్చాయన్నమాట. సో, అది నేను నేర్చుకున్న lesson from the previous account అనమాట. I was never consistent on my account. But now I am being very consistent on my new account because I don't want to repeat the same mistakes that I did on my previous account. So please be careful guys. Okay. And fourth one వచ్చేసి ఇది అందరూ చేసే కామన్ మిస్టేక్ అనమాట. సో, ఏంటి అంటే మీరు ఆల్వేస్ యూట్యూబ్ స్టూడియోని అండ్ మీ యూట్యూబ్‌ని మానిటర్ చేస్తూ ఉండాలి. Because మీది ఆల్రెడీ వైరల్ అయిపోయి మీకు కావాల్సిన సబ్స్క్రైబర్స్ అండ్ మీకు కావాల్సిన వ్యూస్ ఆల్రెడీ వచ్చేసాయి అనుకోండి. మీరు అప్లై now అని బటన్ ఉంటుంది. బటన్ ఎనేబుల్ అవుతుంది. మీరు చూసుకోకుండా చాలా కొంతమంది ఉంటారు కన్సిస్టెంట్ లేకుండా, బట్ సడెన్‌గా వాళ్ళ అదృష్టం బావుండి చాలా వ్యూస్ వచ్చి వాళ్ళకి అప్లై బటన్ వస్తుందనమాట. సో, వాళ్ళేం చేస్తారు అంటే చూసుకోరు యూట్యూబ్‌లో వచ్చిందా లేదా అనుకోని. అండ్ వాళ్ళు చూసుకునే లోపల టైం అయిపోతుంది. సో, వాళ్ళ కష్టం మొత్తం వేస్ట్ అనమాట. అట్లా. ఎందుకంటే నేను చాలా మందిని చూస్తున్నాను యూట్యూబ్‌లో ఆల్రెడీ వాళ్ళకి 20,000 సబ్స్క్రైబర్స్ ఉంటారు. లేదా 10,000 సబ్స్క్రైబర్స్ ఉంటారు. కానీ Monetization ఇంకా అవ్వదు. సో, చాలా మందిని చూస్తున్నాను. సో, మీరు ఇలాంటి మిస్టేక్స్ చేయకండి. So, you have to always monitor your YouTube studio. ఏంటి, ఎక్కడ, ఎలా వస్తున్నాయి వ్యూస్ అండ్ ఆల్సో ఇంకా ఎన్ని వ్యూస్ వస్తే మనం మానిటైజేషన్‌కి అప్లై చేయొచ్చు. అలాంటివన్నీ మానిటర్ చేస్తూ ఉండాలనమాట. అండ్ ఇంకొకటనమాట. ఇంకో ఫిఫ్త్ పాయింట్ ఏంటి అంటే మీరు యూట్యూబ్‌లో ఆల్రెడీ అనలిటిక్స్ ఉంటాయనమాట. మన వీడియో ఎలా ఎలా వెళ్తుంది? ఏ ఏ ఏ ప్లేసెస్‌లోకి వెళ్తుంది? అండ్ ఆల్సో ఎంతమంది వ్యూ చేస్తున్నారు? అండ్ ఏ టైంలో ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి మనకు అనేసని. సో, ఈ అనలిటిక్స్ బాగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక 1 మంత్ బాగా స్టడీ చేయొచ్చనమాట. మనం మన I mean of course మనం ఫస్ట్ టైమ్ యూట్యూబ్ స్టార్ట్ చేయగానే మనకు అన్నీ తెలియవేమి. ఒక్కొక్కటి తెలుసుకుంటూ వెళ్ళాలనమాట. సో, ఈ అనలిటిక్స్ ట్యాబ్‌లో బాగా స్టడీ చేసి ఏ టైంలో ఎక్కువ వస్తున్నాయి మనకి వ్యూస్ అని చూసుకొని ఆ టైంలో పోస్ట్ చేసుకోండి. ఒకసారి లేదంటే మీకు తెలియలేదనుకోండి ఏ టైంలో మనకి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి అనేసని. సో, ఎక్స్‌పెరిమెంట్ చేయండి. ఒకరోజు మార్నింగ్ పెట్టండి, ఒకరోజు మధ్యాహ్నం పెట్టండి, ఒకరోజు ఆఫ్టర్‌నూన్ పెట్టండి, I mean ఒకరోజు ఈవినింగ్ పెట్టండి, ఒకరోజు నైట్ పెట్టండి. అలా డిఫరెంట్ డిఫరెంట్‌గా డిఫరెంట్ డిఫరెంట్ పీరియడ్ ఆఫ్ టైమ్‌లో పోస్ట్ చేసి మీకు ఏ టైంలో ఎక్కువ వ్యూస్ వస్తున్నాయో కూడా మీరు ఫిగర్ ఔట్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో స్కెడ్యూలింగ్ అనే ఆప్షన్ కూడా ఉంది. మీరు ఒక 4 వీడియోలు తీసుకొని స్కెడ్యూల్ చేసుకొని పెట్టేసుకున్నారు అనుకో, ఒక డిఫరెంట్ డిఫరెంట్ టైంలో అదే పోస్ట్ చేస్తుంది, అయిపోతుంది మీ పని. సో that మీరు ఈ టైంకి పోస్ట్ చేయాలి అనేసని మీ మైండ్‌లో ఉండకుండా. ఎందుకంటే ఆల్వేస్ నేను ఒక టైం అనుకుంటాను ఈ టైంకి పోస్ట్ చేయాలి అనేసని. నేను ఏదో పనిలో ఉండి మర్చిపోతాననమాట. అయ్యో! పోస్ట్ చేయలేదే అనేసి అనుకుంటాం కదా! దాని బదులు మనం ఏ టైంకైతే పోస్ట్ చేయాలి అనుకుంటున్నామో ఆ టైంకి స్కెడ్యూలింగ్ పెట్టుకుంటే సరిపోతుంది కదా! So, YouTube has made it easy, right? ఈజీగా మనం స్కెడ్యూల్ చేసుకొని ఆ టైంకి పోస్ట్ అయిపోతుందనమాట. సో, ఇవన్నీ పాటించండి. డెఫినెట్‌గా మీరు సక్సెస్ అవుతారు యూట్యూబ్‌లో. అండ్ యాహ్! ఇది లాస్ట్ వన్ అండి. ఏంటి అంటే మీ వీడియో పెడుతూ ఉంటారు కదా! ఆ వీడియోలో ఎక్కువ వాయిస్ ఓవర్ ఇయ్యడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఫ్యూచర్‌లో ఏదైనా ఆడియో మీరు పెట్టారనుకోండి, ఫ్యూచర్‌లో కాపీరైట్ పడే ఛాన్సెస్ ఉన్నాయి. సో, ఆ ఛాన్సెస్ మీరు యూట్యూబ్‌కి ఇవ్వకుండా మీరు ఎక్కువ వాయిస్ ఓవర్ ఇచ్చే వీడియోస్ పెట్టేలా చూడండి. ఎస్పెషల్లీ షార్ట్స్ అలా అనమాట. షార్ట్స్‌లో. అండ్ ఆబ్వియస్‌లీ మనం లాంగ్ వీడియోస్‌లో అయితే ఆబ్వియస్‌గా మనం మన వాయిసింగ్ ఇస్తాము. But don't add any external musics అనమాట. యూట్యూబ్‌లో ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఉంచండి. అలా మీరు ఎస్కేప్ అవ్వచ్చు, కాపీరైట్ పడకుండా ఉండడం అనమాట. అది కాకుండా క్వాలిటీ మెయింటైన్ చేయండి. ఏదో పెడుతున్నాం కదా అంటే పెడుతున్నాం అన్నట్టు కాకుండా వీడియో క్వాలిటీ మంచిగా ఉండేలా చూసుకోండి. క్వాలిటీ బాగుంటే obviously YouTube will push this your short to more accounts అనమాట. సో, అలా క్వాలిటీ బాగుండాలి, కంటెంట్ బాగుండాలి. అండ్ ఆల్సో మీరు ఏదైతే కంటెంట్ చెప్తున్నారో, ఏదైతే కంటెంట్ గురించి మాట్లాడుతున్నారో ఆ హ్యాష్ ట్యాగ్స్ ఉండేలా చూసుకోండి. ఆ టైటిల్ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే యూట్యూబ్ should know, right? ఎటు సైడ్ పంపించాలి, ఏ ఆడియన్స్‌కి పంపించాలి అన్నట్టు యూట్యూబ్ will decide అనమాట. అలా మీరు యూట్యూబ్‌ని అల్గోరిథంని కన్‌ఫ్యూజ్ చేయకుండా this will make your work easy అనమాట. సో, ఇవి ఈ వీడియోకి మాత్రం ఈ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో, ఈ చెక్ పాయింట్స్ చూసుకోండి every time you upload a video.
సో అదనమాట. అండ్ ఈ వీడియోని నేను షార్ట్ అండ్ ఇన్ఫర్మేటివ్గా పెడుతున్నాను. ఎంత లాంగ్గా డ్రాగ్ చేద్దాము అని లేదు నాకు. ఈ వీడియోలో మాత్రం ఒక 6 పాయింట్స్ చెప్పాను. అండ్ ఇంకా కమింగ్ వీడియోస్లో ఇంకా మోర్ టిప్స్ అండ్ నేనేం నేర్చుకున్నాను, నేనేం అప్లై చేస్తున్నాను నా కొత్త ఛానల్కి, అవన్నీ కూడా చెప్తాను. So yeah, thank you for watching. And మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. And మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. Bye bye.